కేశవ ఇంటికి ఫుల్గా తాగి వచ్చి రచ్చ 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 చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శంకర్ మీద ఇలా అరుస్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు ఈ పెద్దమ్మని దేవతలా కొలుస్తున్నావు కదా, ఆ దేవత ఏం చేసిందిరా నీకు, నీకేం చేసిందని నువ్వు దేవత అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే రే నువ్వు పెద్దమ్మ గురించి తప్పుగా మాట్లాడకు, పెద్దమ్మని ఏమైనా అంటే మర్యాదగా ఉండదు అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే ఏంటి తప్పుగా మాట్లాడవద్దా, నీ పెద్దమ్మ నీకేం చేసిందిరా, నీకేం చేసిందని నీ కన్న తండ్రిని చంపేసిందిరా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శంకర్ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నాగమ్మ కూడా షాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నోరు మూస్తావా లేదా చం ఒక్క చంప దెబ్బ కొట్టనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ ఏ నువ్వు ఆగు నాగమ్మ, నేను వీడితో మాట్లాడుతున్నాను. ఏంట్రా నీ కన్న తండ్రిని చంపేసిందిరా, నీ పెద్దమ్మ నీకేం చేసిందిరా, నువ్వు చదువుకుంటే ఎక్కడ మంచి తెలివితేటలు వచ్చేస్తాయో అని నిన్ను చదవనివ్వకుండా రౌడీలా తయారు చేసిందిరా, తను చేసిన దుర్మార్గాలన్నింటినీ కూడా నీ చే నీ చేతుల మీదుగా జరిపిస్తూ తను విజయం సాధిస్తుందిరా, ఆ దుర్మార్గాలకి పాపాలన్నీ మూట కట్టుకున్నది నువ్వురా అని చెప్పి అంటూ ఆ మొత్తం అన్ని నిజాలు చెబుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఆదికేశవ చంప పగలగొట్టి ఏంట్రా ఇంకొక మాట మా బయటకు వచ్చిందంటే మర్యాదగా ఉండదు అంటూ నాగమ్మ ఆదికేశవని కొడుతుంది. దాంతో అక్కడ ఉన్న ఆది కేశవ అయితే ఏంటి నాగమ్మ నన్నే కొడతావా, ఇలా కాదే ఉండు నిన్ను చంపేస్తాను అని చెప్పి అక్కడ ఉన్న కత్తిని వెతుకుతూ ఉంటాడు. ఇక కేశవ అయితే ఆ కత్తిని తీసుకుని నాగమ్మని చంపేయడానికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రజనీ వీళ్ళందరూ కూడా ఆపుతూ ఉంటారు. ఇక ఎంత ఆపినా సరే ఆగకున్నా ఆగండి, నేను నా కన్న తల్లిని చంపుకుంటే మీకేంటి ఆ నొప్పి, నేను నా కన్న తల్లిని చంపేస్తాను అంటూ దగ్గరికి వెళ్ళి ఇలా పొడి చేయబోతాడు. ఇలా పొడి చేస్తే వెంటనే శంకర్ వచ్చి అడ్డం పడతాడు. ఇక నాగమ్మ అయితే ఒక్కసారిగా కళ్ళు మూసి షాక్ అయ్యి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. తెరిసేసరికి శంకర్ కడుపులో కత్తి దిగి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కేశవ అయితే శంకర్ కడుపులో పొడి చేయటంతో శంకర్ అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి శంకర్ శంకర్ అంటూ శంకర్ని లేపుతూ ఉంటారు. ఇక శంకర్ని కాపాడేది ఎవరు? Please subscribe our channel.